అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి రాజేష్, mahasena rajesh, ఇతను ఈ రోజు నుంచి కొన్ని ఛానల్స్కి సంబంధించి వాళ్ళ గుట్టు రట్లు అన్నీ కూడా బయట పెడతాడని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఈరోజు బట్ట బయలైన గుండు సూది కుట్ర, టీడీపీపై జరుగుతున్న రహస్య దాడిని లీక్ చేసిన mahasena rajesh అని చెప్పి పెట్టాడు.
ఛానల్స్ కూడా చెప్తాను మీకు. వాళ్ళు ఉన్నది తెలుగుదేశం పార్టీ అనుకూలమైన ముసుగులోనే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఏ ఛానల్ అన్నా ఎవరన్నా గవర్నమెంట్ విమర్శించవచ్చు, తప్పలేదు. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించుకోండి, లోకేష్ గారిని విమర్శించండి, మీరు ఏం చేసినా హక్కు ఉంది మీకు, రాజ్యాంగంలో హక్కు ఇచ్చింది.
ఈ వీడియో మొత్తం సారాంశం ఏంటంటే, కొంతమంది తెలుగుదేశం పార్టీ అభిమానుల కింద ఉండి తెలుగుదేశం పార్టీకి ఫేవర్ చేస్తున్నట్టు యాక్షన్ చేస్తూ తెలుగుదేశం యొక్క కార్యకర్తల యొక్క సబ్స్క్రిప్షన్స్తో ఆ వీడియోలన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళే చూస్తారట.
కానీ అది ఎలాగా?
వాళ్ళే వాటిని కోఆపరేట్ చేస్తారంటే వాళ్ళే వాటిని డెవలప్ చేస్తారట ఆ ఛానల్స్ని. కానీ వీళ్ళు మాత్రం చాలా తెలివిగా తెలుగుదేశం అభిమానుల కింద యాక్షన్ చేస్తూ తెలుగుదేశానికి అపకారం చేస్తున్నారట. అది తెలుగుదేశం కార్యకర్తలు గమనించుకోలేకపోతున్నారట. వీళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడతారట. అంటే ఇప్పుడు కొంతమంది ప్రైవేట్ ఛానల్స్ పెట్టుకున్నారు, వాడికి తోచింది వాడు చెప్తాడు, వాడి మనసులో భావం, వాడుకున్న భావ ప్రకటన స్పీచ్ ప్రకారం ఇది ఎట్లాగా, ఇది ఎట్లాగా, దీనివల్ల ప్రజలు ఎలాగ అనుకుంటున్నారని చెప్పి. ఏ ప్రజలు అనుకుంటున్నారో చెప్పాలంటే తనకి ఇతను ఏదైనా పోస్ట్ పెడితే, ఎవరి గురించి అయినా పోస్ట్ పెడితే ఆ పోస్ట్లో పలానా వాడు పోస్ట్ పెట్టాడంటే ఆడి పేరు చూపిస్తాడంట. పేర్ని నాని గురించి ఏమైనా చెప్తే పేర్ని నాని ఫోటో పెడతాడంట. అట్లాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి ఏమైనా చెప్తే ఆయన ఫోటో పెడతాడట. అంత డైరెక్ట్గా ఇతను చెప్తాడంట. అంతేగాని డొంకలో ఇది ముసుగులో గుద్దులాట్లాగా డొంక తిరుగుడు వ్యవహారం కింద ఇతను ఏమీ చెప్పడంట. మిగతా ఛానల్స్ అన్నీ కూడా అలాగే చెప్పాలంట. ఇతను ఏమి చెప్పినా ప్రూఫ్తో చెప్తాడంట. మిగతా ఛానల్స్ కూడా ప్రూఫ్తో చెప్పాలట. అంతేగాని వాళ్ళు ఎలాగ అనుకుంటున్నారు, వీళ్ళు ఎలాగ అనుకుంటున్నారు అని చెప్పి చెప్పకూడదట. ఇంకోటి ఏంటంటే, ఏ ఛానల్ సపోర్ట్ చేస్తుంటే సపోర్ట్ చేసినట్టే ఉండాలి, వ్యతిరేకిస్తే వ్యతిరేకించినట్టే ఉండాలి. అంతేగాని సపోర్టు చేస్తూ తెలివిగా కార్యకర్తల్ని తప్పుదారి పట్టిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేదా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఏ విధమైన పోస్టులు పెట్టకూడదంట. రకరకాలుగా చెప్పుకుంటూ వస్తాడు ఆయన. ఎందుకంటే ఇప్పుడు మొత్తం రోజుకొక ఛానల్ గురించి చెప్తాడట. మరి మొత్తం అందరిని అలర్ చేసేస్తాడట. అంటే ఇప్పుడు అంతా తెలుగుదేశం యొక్క ఇది ఇది వాళ్ళ యొక్క సొంత రాష్ట్రం కింద అయిపోయింది. ఇదేంటో ఎవడు ఏం మాట్లాడాలో ఏంటో, ఏం పోస్ట్ పెట్టాలో ఏంటో కూడా వీళ్ళు చెప్పినట్టే జరగాలన్న విధంగా ఈ డిక్టేటర్షిప్ ఏంటనేది అర్థం కావట్లా.
ఇంకోటి ఏంటంటే అది కూడా వేరేవాడు వేరేవాడు ఎవడైనా చెప్తే పర్లేదు, rajesh mahasena చెప్తాం. కూటమిలో ఉంటూ కూటమికి వ్యతిరేకంగా, జనసేన పార్టీకి వ్యతిరేకంగా పబ్లిక్గా ఒక అధికార ప్రతినిధి స్థాయిలో ఉండి, నేను అధికార ప్రతినిధి స్థాయి కాదు ఇండిపెండెంట్ స్థాయిగా చెప్తున్నాను, 21 స్థానాల్లోని ఓడించేస్తాం, నా శక్తి ఎంత నా శక్తి అంతా, నేను చెప్తే ఒక్కడు కూడా నా కమ్యూనిటీ కూడా ఒక్కడు కూడా ఓటేయడు అని అన్నాడు. ఎవడో కూడా వినలేదు నీ మాట. జనసేన ఓడించేస్తానన్నావు, జనసేనకు ఓట్లు వేయొద్దన్నావు, ఎవడైనా ఒక్కడన్నాడా? వినలేదు. ఇప్పుడు వినేవాళ్ళు అమాయకులంట, తింగరోళ్ళంట, వీళ్ళ ట్రాప్లు పడిపోతున్నారంట. ఎవరైనా మీరు వినాలంటే ముందు ఈయన పర్మిషన్ తీసుకోండి, విన్న తర్వాత అడగండి, ఆడు ఇలా చెప్పాడు, ఈవేళ సోమవారం అని చెప్పాడు, కరెక్టా కాదా, నమ్మమంటావా వద్దా అని అడగండి. ఇతను చెప్తాడు, ఓ సరే ఈసారికి రమ్మండి అంటే నమ్మండి, లేదంటే లేదు. ఏంటంటే ప్రజలు పిచ్చోళ్ళ కింద, ఎర్రోళ్ళ కింద, గొర్రోళ్ళ కింద ఇతను చెప్తూ ప్రజలంతా ట్రాప్లో పడిపోతారంట. ప్రజలంతా అమాయకులా? ఎవరి ట్రాప్లో పడతారా? అలా పడే పొలం అయితే నీ ట్రాప్లో పడిపోతారు కదా మొత్తం అందరూ, ఎప్పుడో నువ్వు ముంచేద్దు కదా. ప్రజలు ఎవరి ట్రాప్లోనే పడరు, నువ్వు టెన్షన్ పడిపోకు, అనవసరంగా ఆరోగ్యం పాడైపోద్ది. కాబట్టి నీకు చెప్పేది ఏంటంటే, నీకు పెద్దోడి కింద నీకు ఒక చిన్న సలహా ఏంటంటే, విన్నవాడు వింటాడు, పాడైపోయేవాడు పాడైపోతాడు. అందరూ కూడా నువ్వు చెప్పినట్టు వినాలని లేదు. అట్లాగే అందరికి కూడా నీకెలాగ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుందో అందరికీ అలాగే ఉంటుంది. నువ్వు ఎలాగొచ్చి టిక్కు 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 అని చెప్పి టీవీ దగ్గరికి వచ్చి అన్ని కిలికి ఆ పోస్ట్ ఈ పోస్టులు పెద్ద చేసి చూపించి వాళ్ళకి పడి వీళ్ళకి పడి ఉంటావు కదా 24 గంటల్లోనే బ్లాక్మెయిలింగ్ టైప్లో. అందరూ కూడా అలాగ ఉంటారని చెప్పి అనుకోవద్దు. వినేవాళ్ళు వింటారు, విని పాటించే వాళ్ళు పాటిస్తారు. కానీ ప్రతి వాడు వినడు. ఈ చెవిలో చెప్తాడు, ఈ చెవిలో వదిలేస్తాడు. నీ మాటలైనా నా మాటలైనా ఎవడి మాటలైనా. మనం ఏమనుకుంటామంటే అందరూ వింటున్నారు కదా పిచ్చనా కొడుకులు, మనం ఏదో వాగుతున్నాం కదా, మనమే తెలివైన వాళ్ళు అనుకుంటాం. ఏమీ కాదు, వాళ్ళే తెలివైన వాళ్ళు. వింటారో నవ్వుకుంటారో, పని పట్టలేదు ఏదో కొడుకు ఏదో వీడియో చేసాడని అనుకుంటారు, వాళ్ళు పనాలు చేసుకుంటారు, మన వెంటనే మర్చిపోతారు వాళ్ళు. కాబట్టి ఎవరిని కూడా డిక్టేట్ చేయడానికి ప్రయత్నం చేయొద్దమ్మా. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏదో పోసాని కృష్ణమురళిని తీసుకెళ్ళిపోయారు, లేదా బోరుగడ్డ అనిల్ తీసుకెళ్ళిపోయారు, అందుకని చెప్పి ప్రభుత్వానికి నువ్వు చెప్తే, తెలుగుదేశం వాళ్ళు చెప్తే పోలీసు వాళ్ళు అందరినీ తీసుకెళ్ళిపోతారేమో అనుకున్నావేమో, అది భ్రమ. నోటుకొచ్చినట్టు సభ్యతా సంస్కారాలు మర్చిపోయి ఇంట్లో ఉన్న వాళ్ళని, మూలలో ఉన్న వాళ్ళని, సంబంధం లేని వ్యక్తుల్ని బూతులు తిట్టి అసభ్యకరంగా ప్రవర్తిస్తే వాళ్ళని తీసుకెళ్ళారేమో కానీ ప్రతి వాడిని తీసుకెళ్ళిపోతే కోర్టులు కళ్ళు మూసుకులేవు. కోర్టులు నిద్రపోట్ల, కోర్టులు కళ్ళు తెరుచుకునే ఉన్నాయి. 24 గంటలు పనిచేస్తాయి కోర్టులు, 1 గంట 2 గంటలు కాదు. కాబట్టి నువ్వు చెప్తే, మీ నాయకులు చెప్తే, మీ పార్టీ వాళ్ళు చెప్తే, లేకపోతే నువ్వు అధికార ప్రతినిధివి కాబట్టి, నువ్వు అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీకి, అంతేకాని ప్రభుత్వానికి అధికార ప్రతినిధి ఏమి కాదు. అది గుర్తు పెట్టుకుని కొంచెం సభ్యతా సంస్కారాలతో ఎవరినైనా కామెంట్ చేసేటప్పుడు చేయి తప్ప ప్రతి ఓడు పెట్టిన పోస్ట్లోనే ఏదో ఒక బొక్క తెస్తాం. ఈ బొక్కలో ఈడు ఫోటో పెట్టలేదు కాబట్టి ఈడు దమ్మున్నోడు కాదు, ఈడు అసమర్థుడు అనే విధంగా ప్రతి ఓడి క్రిటిసైజ్ చేయకు. కొంతమంది సభ్యతా సంస్కారాలు కలవాళ్ళు ఏంటంటే ఇట్లా జరుగుతుంది అని చూచాయిగా చెప్పి వదిలేస్తారు. అంతేగాని ఎముకలు మెడలో వేసుకున్నట్టు ఇలా నేను ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి ఫోటో పెట్టాను, లేకపోతే గుడివాడ నాని ఫోటో పెట్టాను, అవి పెట్టాను ఇవి పెట్టానంటే అది పెట్టాలంటే ప్రతి ఒక్కడు పెట్టగలడు. భూప్రపంచంలో నువ్వు ఒక్కడవే దుర్యోధనుడు అంత శక్తి సామర్థ్యాలు, భీముడు అంత శక్తి సామర్థ్యాలు కలవాడు కింద భావించొద్దని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామాంధ్రరావు, జై హింద్.